శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే ఈ పరిహారంతో శనిగ్రహం కలిగించే సమస్తమైన బాధల నుండి కూడా మీకు ముక్తి అనేది లభిస్తుంది. మానవ జీవితంలో నెంబర్లకు చాలా మహత్యం ఉంది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ కూడా ఆ వ్యక్తి నెంబర్లతో సంబంధాన్ని కలిగి ఉన్నారు. ప్రతి నెంబరు కూడా ఏదో ఒక గ్రహంతో సంబంధాన్ని కలిగి ఉంది. మనుషుని జీవితంపై ఈ గ్రహాలు తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ సృష్టి యొక్క రచన, ఈ కర్మ, ఇదంతా కూడా చాలా రహస్యమైనవి. ఇవన్నీ కూడా మనిషి ఏ రోజైతే తెలుసుకుంటాడో ఆ రోజే మనిషి ఈ మాయా ఆట నుండి తనను తాను రక్షించుకుంటాడు. మీరు ఒక్కొక్కసారి చేసే కర్మలు మీరు అసలు అలా చెయ్యాలి అని అనుకోరు, కానీ అలాగే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి మీరు మాట్లాడే మాటలు మీరు ఎప్పుడూ కూడా అలా మాట్లాడాలి అని అనుకోరు, కానీ అలా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మాటలు మీ నోట్ల నుండి వస్తూ ఉంటాయి. మీరు ఏదైతే జీవితాన్ని జీవిస్తున్నారో ఆ జీవితం మీకు నచ్చదు. మీరు అలా జీవించాలి అని కూడా కోరుకోరు, కానీ మిమ్మల్ని ఎవరు రూల్ చేస్తున్నారో మీ కర్మ. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుతున్నాము శని భగవానుడి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నట్లయితే మీరు దాని నుండి ఎలా బయటపడాలి. శనిగ్రహము అంటే భయపడవలసిన అవసరం ఏమీ లేదు. శనిగ్రహము అంటే మీ కర్మల యొక్క ఫలితములే. మీరు పూర్వజన్మలో లేదా ఇంతకు ముందు జీవితంలో ఏదైతే కర్మలు చేశారో మీ ప్రారబ్ధ కర్మ. ఎందుకంటే ప్రతి వ్యక్తికి కూడా వారి కర్మల యొక్క ఫలితాలే వారికి లభిస్తూ ఉంటాయి. శని భగవానుడు ఎలాంటి వాడు అంటే ఆయన వచ్చాడు అంటే అందరికీ కూడా వారి కర్మ యొక్క ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అందువలనే మనిషి చాలా కష్టపడతాడు. ఆయన వెళ్ళిపోతూ ఉన్నట్లయితే అందరికీ కూడా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అదే లక్ష్మీ అమ్మవారు వస్తుంటే సంతోషంగాను, వెళ్ళిపోతుంటే బాధగాను అనిపిస్తుంది. అదే శనిదేవుడైతే వస్తుంటే బాధ, వెళుతుంటే సంతోషము అనిపిస్తుంది. శని భగవానుడు న్యాయానికి దేవుడు. మీరు ఈరోజు మనం చెప్పుకునే ఈ పరిహారాన్ని ప్రతి శనివారము కూడా చేస్తూ ఉన్నట్లయితే కొన్ని శనివారాలు చేసి చూడండి. ఒక ఏడు శనివారాలు, తొమ్మిది శనివారాలు, పదకొండు శనివారాలు కానీ మీరు చేసి చూడండి. శనిగ్రహం కలిగించే సమస్తమైన బాధల నుండి కూడా మీకు ముక్తి అనేది కలుగుతుంది. మీరు ఎప్పుడైతే ఇటువంటి కర్మలను చేస్తూ ఉంటారో దానితో పాటు మీరు ఇది కూడా తెలుసుకోండి. మీరు శనిగ్రహానికి సంబంధించిన వస్తువులను దానం చేయండి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, భిక్షువులు ఉన్నారో వారికి భోజనము, బట్టలు, వారికి జీవితంలో అవసరమైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు దానం చేయండి. ఇలా చేయడం వలన శనిగ్రహం యొక్క అనుగ్రహము అనేది మీకు లభిస్తుంది. శని కలిగించే బాధల నుండి ముక్తి కలుగుతుంది. ఎవరైతే శనిగ్రహం యొక్క బాధలతో బాధపడుతున్నారో, శని దశ, అంతర్దశ, elinati shani, అర్ధాష్టమ శని, ఇలా ఏ విధంగా అయినా సరే శనిగ్రహం యొక్క బాధలను అనుభవిస్తున్న వారు ఈ పరిహారాలను తప్పకుండా చేసుకోండి. శని భగవానుడి యొక్క నెంబరు ఎనిమిదో నెంబరు. శనిగ్రహం వలన ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నా, ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు కలుగుతూ ఉన్నా, సమాజంలో కూడా మీ స్థితి డౌన్ అవుతూ వస్తూ ఉన్నా, మీ దగ్గర పని చేసిన వారే మిమ్మల్ని వేలెత్తి చూపిస్తూ ఉన్నట్లయితే, మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నట్లయితే, శనివారం రోజున మీరు ఏవైతే చెప్పులను కానీ బూట్లను కానీ వేసుకుంటూ ఉంటారో ఆ చెప్పులకు కానీ బూట్లకు కానీ అడుగు భాగంలో బ్లాక్ కలర్ మార్కర్తో ఎనిమిదో నెంబర్ని రాయండి. మీరు మీరు ఆ రోజు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా నడవండి. రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు మీద ఎక్కువగా నడవడం వలన ఈ నెంబరు అనేది కొద్దిగా అరిగిపోవాలి. మీరు ఆ విధంగా నడవాలి. లేదు మేము ఇంట్లోనే ఉంటాము, బయటకు ఎక్కడికి వెళ్ళము అని అనుకునేవారు మీ అరికాలు పైన ఈ నెంబర్ని రాసుకోండి. ఇంట్లోనే తిరగండి. ఎంత ఎక్కువ తిరగాలి అంటే ఈ నెంబరు అనేది అరిగిపోవాలి. ఈ నెంబర్ ఎంత అయితే అరుగుతుందో అంత తొందరగా మీ కష్టాలు అనేవి జీవితం నుండి వెళ్ళిపోతాయి. ఎవరిదైతే జన్మ తారీఖు కానీ, ఒకవేళ బర్త్ నెంబర్ కానీ, డెస్టినీ నెంబర్ కానీ ఎనిమిది అవుతుందో, ఎనిమిది కానీ పదిహేడు కానీ ఇరవై ఆరు కానీ అవుతుందో వారు మాత్రము ఈ పరిహారాన్ని చెయ్యవద్దు. వారు శనీశ్వరుడు ఆలయానికి వెళ్ళండి. ఆవాల నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. ఆవాల నూనెను నువ్వుల నూనెను దానంగా ఇవ్వండి. కొద్దిగా మినుములను నల్ల నువ్వుల నూనెలో వేసి శని భగవానుడికి సమర్పించండి. శనివారం రోజు రావి చెట్టుకు పూజ చేయండి. ఒంటి కాళ్ళ మీద నిలబడి ఓం సం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటూ మినుములు కలిపిన నీటిని రావి చెట్టుకు పోయండి. నువ్వుల నూనె దీపాన్ని రావి చెట్టు మొదట్లో సాయంత్రం సమయంలో వెలిగించడం అలవాటు చేసుకోండి. శనివారం రోజున ఒక గాజు బాటిల్లో ఆవాల నూనెను వేసి ఎక్కడైనా ప్రవహించే నదిలో ఏదైతే నదులు ఉంటాయో మీరు అక్కడికి తీసుకుని వెళ్ళి ఆ నది ఒడ్డున ఈ ఆవాల నూనె సీసాను పాతి పెట్టండి. మీకు ఒకవేళ భూత ప్రేత బాధలు ఏవైనా ఉన్నట్లయితే, దిష్టి దోషాలు మిమ్మల్ని సతాయిస్తూ ఉన్నట్లయితే ఒక కేజీ పావు ఆవాల నూనెను తీసుకోండి. ఏడు సార్లు మీ మీద నుండి మీరు దిష్టి తీసుకోండి. ఎక్కడైతే ప్రవహించే నీరు ఉందో అక్కడికి ఈ నూనెను తీసుకుని వెళ్ళి ఆ నీటిలో ఈ నూనెను పోసేయండి. ఈ క్రియ అంతా చేస్తున్నంతసేపు కూడా ఓం సం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. ఈ క్రియ అంతా కూడా మీరు సూర్యాస్తమయం అయిన తరువాతే చెయ్యండి.
శని భగవానుడు కలిగించే సమస్తమైన దోషాల నుండి కూడా మీకు చాలా తేలికగా ముక్తి లభిస్తుంది. శనివారం రోజున బ్లూ కలర్ వస్త్రాలను ధరించే ప్రయత్నాన్ని చేయండి. ఎవ్వరితోనూ గొడవలు పెట్టుకోకండి. శనివారం మర్చిపోకండి. ఈ విధంగా చేసి చూడండి. శనిగ్రహం యొక్క బాధల నుండి మీకు చాలా తొందరగా ముక్తి అనేది లభిస్తుంది. చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.